ఈ మధ్యకాలంలో తరచుగా ఎక్కువ మంది మతిమరుపుతో బాధపడుతుంటున్నారు. చిన్నవాళ్ళే కానీ పెద్దవాళ్ళే కానీ ఏదైనా చిన్న విషయాలు కూడా ఊరికూరికే మర్చిపోతూ ఉంటున్నారు. అలానే పిల్లల విషయానికి వస్తే ఎంత చదివినా కూడా పిల్లలు మంచిగా ఎగ్జామ్స్ అటెండ్ చేయలేకపోతున్నారు. ప్రతిదీ కూడా మర్చిపోతూ ఉంటున్నారు. బ్రెయిన్ బూస్టప్ అవ్వాలి అంటే, ఇన్స్టాంట్గా బ్రెయిన్ బూస్టప్ చేసుకోవాలి అంటే, ప్రతిదీ కూడా మంచిగా గుర్తుండాలి, బ్రెయిన్ షార్ప్గా పనిచేయాలంటే ఒక 7 టిప్స్ అయితే మీకు ఈరోజు నేను షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఈ వీడియో చాలా బాగా యూస్ అవుతుంది. తమ పిల్లలు ఎంత చదివినా కూడా వాళ్ళ మీద ప్రెషర్ పడుతుంది, బట్ చదువుతున్నారు కానీ ఊరికే మర్చిపోతూ ఉంటున్నారు. అలా మర్చిపోకుండా ఒక 7 టిప్స్ కానీ మీరు ఫాలో అయితే కంపల్సరీ పిల్లలకి బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది. అదేంటో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి బి విటమిన్. బి విటమిన్ ఉన్నటువంటి ఆహారాలు తీసుకోవడం వల్ల కూడా మనకి బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుంది. బి విటమిన్ లోపం ఉండడం వల్ల మైండ్ డల్గా అయిపోవడం. మీరు తినే ఆహార పదార్థాల్లో విటమిన్ బి ఉండేటట్టు చూసుకోవాలి. బి విటమిన్స్ ఉండడం వల్ల మీరు హెల్తీగా ఉంటారు, అలానే బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, ఇన్స్టాంట్గా బ్రెయిన్ బూస్టప్ చేస్తుంది. విటమిన్ బి ఉండే ఆహారాలు ఏంటో మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. B vitamin carrot, papaya, mutton, eggs, fish, mangoes, sweet potato, broccoli, avocado. ఇక్కడ మీకు చూపిస్తున్న అన్నీ కూడా విటమిన్ బికి సంబంధించిన ఫుడ్స్. ఇవి ఎక్కువగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ ఆహార పదార్థాలు అలవాటు చేసుకోవడం నేర్చుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి caffeine and chocolates. Caffeine and chocolates అవి తినడం వల్ల కూడా మన బ్రెయిన్ అనేది షార్ప్ అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు చాక్లెట్స్ పెట్టడం కూడా మంచిదే, బట్ మనం పిల్లలకి పెట్టొద్దు అంటాము. చాక్లెట్స్ తింటే పళ్ళు పాడైపోతాయి అని చెప్తూ ఉంటాము. కానీ చాక్లెట్స్ అప్పుడప్పుడు పెట్టడం వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి ఇచ్చి చురుకుదనాన్ని ఇస్తాయి, ఇన్స్టాంట్గా బ్రెయిన్ని బూస్టప్ చేస్తాయి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి హనీ. తేనె జ్ఞాపకశక్తిని పెంచడానికి మనకి ఒక ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాకుండా చాలామంది ఫ్యాట్ తగ్గించుకోవడానికి కూడా నిమ్మరసంలో హాట్ వాటర్లో కలుపుకొని తాగుతూ ఉంటారు. తేనె కూడా మన జ్ఞాపక శక్తికి ఇన్స్టాంట్గా బ్రెయిన్ బూస్టప్ చేయడానికి ఎంత బాగా యూస్ అవుతుంది. అప్పుడప్పుడు పిల్లలకి కానీ పెద్దవారు కానీ తేనె తీసుకోవడం అలవాటుగా మార్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్. ఫోర్త్ టిప్లో ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ యొక్క లక్షణం జ్ఞాపకశక్తిని పెంచడంలో చాలా బాగా యూస్ అవుతుంది. అప్పుడప్పుడు వంటల్లో ఆలివ్ ఆయిల్తో మనం వంటలు చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ మెమొరీని పెంపొందించడంలో ఒక అద్భుతంగా పనిచేస్తుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి నెయ్యి. నెయ్యి తింటే లావు అయిపోతామని అనుకుంటూ ఉంటారు, కానీ నెయ్యి తినడం వల్ల జ్ఞాపకశక్తి పెరుగుతుంది. నెయ్యి చాలా మంచి ఉపయోగకరమని చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ వన్. సిక్స్త్ వన్ ఏంటి అంటే నిద్ర. సరైన నిద్ర లేకపోవడం వల్ల కూడా మెమరీ అనేది లాస్ అవుతూ ఉంటుంది. నిద్ర లేకపోయేసరికి మైండ్ అంతా కూడా చాలా చిరాగ్గా, డిప్రెషన్స్లోకి వెళ్ళిపోవడము, డల్ అయిపోవడము లాంటిది జరుగుతూ ఉంటుంది. నిద్ర మినిమం 8 అవర్స్ అనేది మనిషికి చాలా అవసరం. నిద్ర సరిపోకపోవడం వల్ల కూడా మనకి మెమరీ లాస్ అవుతుంది. సో ఎక్కువగా ఏ విషయం కూడా గుర్తుంచుకోలేకపోతారు. సో సరైన నిద్ర కూడా మనిషికి చాలా అవసరం. నెక్స్ట్ వచ్చేసి సెవెంత్ వన్. సెవెంత్ వన్ ఏంటి అంటే యోగర్ట్. యోగర్ట్ అంటే ఒక రకమైన పెరుగు. ఈ యోగర్ట్లో అన్ని రకాల ఫ్రూట్స్తో, అన్ని రకాల ఎసెన్స్తో కలిపి ఉంటుంది. సో ఈ యోగర్ట్ తినడం వల్ల కూడా మనకి మైండ్కి చాలా మంచిది, బ్రెయిన్ అనేది షార్ప్గా పనిచేస్తుంది. నేను చెప్పిన విధంగా ఈ 7 టిప్స్ ఫాలో అయితే చాలు, మీ మెమొరీని, మీ బ్రెయిన్ని ఇన్స్టాంట్గా బూస్టప్ చేసుకోవడానికి ఈ 7 టిప్స్ కూడా చాలా బాగా యూస్ అవుతాయి. Thanks for watching. Bye bye. Love you guys.